మన ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియాకి, అదేవిధంగా ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు మహిళలందరికీ. ఈరోజు బడ్జెట్ మీద అయితే మనం చూసినాము, ఏబిఎన్ అయితేనేమి, టీ ఫైవ్ అయితేనేమి, ఈటీవీ అయితేనేమి, చాలా చాలా సందర్భాల్లో ఒకరు పది లక్షల కోట్లు అంటే ఒకరు పనిలే. బీసీ ఎస్టీ బీసీలకి యాభై ఏళ్ళు దాటితే పింఛనటివి ఉన్నిని పింఛన్లు తీసేస్తున్నారు. ఇప్పుడు దాదాపుగా మూడు లక్షల పింఛన్లు ఇప్పుడు వికలాంగులు తీసేసినారు. ఉన్నిని తీసేస్తున్నావు తప్ప ఇంతవరకు ఒక్క పింఛని తొమ్మిది నెలలు మీరు అధికారంలోకి వచ్చి ఒక్క పింఛనన్నా కూటమి ప్రభుత్వం ఒక్క పింఛనన్నా చేసిందా? తీసేస్తున్నారు తప్ప ఎక్కడ ఎక్కించింది లేదు. అలాంటిది మీరు మొన్ననే కానీ కాదు, అసలు ఏదన్నా కానీ ఒకసారి నేను ఇప్పుడు ఎమ్మెల్యే, మొత్తం ఆల్ ఓవర్ కాన్షియస్ మొత్తం ప్రజలందరికీ నేను ఎమ్మెల్యే. ఓటు వేయకున్నా వేసినా వేయకున్నా ప్రతి ఒక్కరు నా వాళ్ళైనా చూసుకునేటట్లు ఉంటేనే అదే ఒక నాయకత్వం అనేది ఉంటుంది. కానీ పార్టీలు ఏం చూస్తావు, పార్టీలు ఎట్లా చూస్తావు నువ్వు? నువ్వు ప్రమాణ స్వీకారం ఏం చేస్తావు, వాడు ఏమని చేసింటావు? దానికి వాళ్ళకి అసలు విజన్ లేదు. వాళ్ళకి వాళ్ళకి అసలు మాట నోట్లోంచి మాట వస్తే అబద్ధమే, ఒక్కటిగా నిజం అనేది మాట రాదు వాళ్ళతో.